ప్రత్యేక వాతావరణ పరిస్థితులు ఉన్న ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో ఎడగారు సాగుకు వ్యవసాయ శాఖ సన్నద్ధమవుతోంది. ముందస్తు ఖరీఫ్గా పిలుచుకునే ఈ సీజన్కు సంబంధించి రైతులు ఏప్రిల్ పదిహేను నుంచే సాగు పనులు ముమ్మరం చేస్తుంటారు. దాదాపు మూడు పాయింట్ ఐదు లక్షల ఎకరాల్లో వరి సాగుకు వ్యవసాయ అధికారులు విత్తనాలు, ఎరువులు సిద్ధం చేస్తున్నారు. జిల్లాలో ఎడగారు పంటల సాగుకు సంబంధించిన ఏర్పాట్ల గురించి నెల్లూరు జిల్లా వ్యవసాయ శాఖ అధికారి సత్యవాణితో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
ప్రధానంగా నెల్లూరు జిల్లాలో ఎడగారు పైరు సాగు చేస్తారు. దీన్ని ముందస్తు ఖరీఫ్ అని కూడా పిలుస్తారు. దీనికి సంబంధించి అసలు దీని ప్రత్యేకత ఏంటి, ఏ నెల నుంచి పంట సాగు చేసుకోవచ్చు, రైతులకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు, దీనికి దీని విత్తనాల పరిస్థితి అనే వాటి మీద కూడా సంయుక్త వ్యవసాయ సంచాలకులు సత్యవాణి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఎడగారి పరిస్థితి ఏంటి నెల్లూరు జిల్లాలో?
నెల్లూరు జిల్లాలో ఎడగారు అనేది ఒక ప్రత్యేకమైన పరిస్థితి. అంటే దీన్ని సమ్మర్ క్రాప్ కింద కూడా మనం చెప్పబడతా ఉంటుంది. ఈసారి మనకి సోమశిలలో ఫిఫ్టీ టీఎంసీ దాకా వాటర్ ఉన్నాయి కాబట్టి దాని కింద మూడు లక్షల ఎకరాలు వరకు నీళ్లు అందిస్తామని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈసారి మనకి ఒక మూడున్నర లక్షల దాకా, మూడు నుంచి మూడున్నర లక్షల దాకా వరి పడే అవకాశాలు ఉన్నాయి.
ఎడగారులో ఎప్పటి నుంచి నార్లు పోసే టైం ఎప్పుడు ప్రారంభమవుతుంది, నాట్లు ఎప్పుడు వేసుకోవాలి, అది ఎప్పుడు ముగించాలా,
మనకి జనరల్గా ఈ ఏప్రిల్ పదిహేను నుంచి నారు పోసుకోవడం అయిద్దండి. మే పదిహేనుకి అట్లా మనం నాటుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ కాబట్టి వేసిన ఇరవై ఎనిమిది ఇరవై ఐదు రోజుల నుంచి మనం నాట్లు స్టార్ట్ చేయటం జరిగిద్ది. కాబట్టి నాట్లు పోసుకోవటము, నారుబడి మొత్తము జూన్ లోపలే కంప్లీట్ చేసుకోవాలి.
విత్తనాలు ఎప్పటి నుంచి వేసుకోవచ్చు, మన దగ్గర ఉన్న రకాల విత్తనాలు ఏంటి, అదేవిధంగా ఎరువులు కొరత లేకుండా ఉందా, మనకి ఎరువులు ఎంతవరకు స్టాక్ ఉన్నాయి?
నెల్లూరు ముప్పై మూడు యాభై నాలుగు, ఎన్ఎల్ఆర్ నలభై ఇరవై నాలుగు, ఎన్ఎల్ఆర్ ఎనభై రెండు ముప్పై ఎనిమిది రకాలని మనం సాగు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల వరకు కంప్లీట్ అవుతాయి. మార్కెట్లో కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనే రకానికి మంచి రేటు ఉంది. అదేవిధంగా ఎంటీయు వెయ్యిన్ని పదులు అనేది కూడా మనకి ప్రొక్యూర్మెంట్లో లేకపోయినా సరే మనకి ఫ్రీ మార్కెట్ ఈరోజు పంతొమ్మిది వేలు దాకా, అంటే మనకి ఎంఎస్పి ఇచ్చి మరి కొనుక్కొని వెళ్తా ఉన్నారు రైతుల దగ్గర నుంచి. ఇది బొరుగులకు ఉపయోగపడిద్ది కాబట్టి మనము ఈ సీజన్కి సంబంధించిన మొత్తము విత్తనాలు ఎంత కావాలి అని క్యాలిక్యులేట్ చేయటం జరిగింది. అరవై ఐదు వేల నుంచి ఎనభై ఐదు వేల క్వింటాళ్ళు అవసరం అవుతాయి వేసేదాన్ని బట్టి. దాంట్లో మనకి ముఖ్యంగా ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనేది ఏడు వందల ముప్పై మూడు వెయ్యిన్ని పది విత్తనాలు మన డీలర్ల దగ్గర ప్రాసెస్ చేసి రెడీగా పెట్టుకున్నారు వాళ్ళు. దానికి ఆల్రెడీ మనం మ్యానుఫ్యాక్చర్స్ని, డీలర్స్ని మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ కూడా సిద్ధం చేసుకోమని చెప్పాము. డిపార్ట్మెంట్ ద్వారా కూడా కొంత విత్తనాలు ఇవ్వడానికి కూడా మనం సిద్ధం చేస్తున్నాము. అన్ని పంటలతో కలిపి మూడున్నర లక్షలకి సరిపడా ఎరువులను కూడా మనం సిద్ధం చేసుకుంటా ఉన్నాము.
రైతులకి ఈ కూలీ సమస్య ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆధునిక యంత్రాలు అనేది కొన్ని వ్యక్తిగత యంత్రాలు, పరికరాలు గత కొన్ని సంవత్సరాలు అడుగుతున్నారు. ఈ అలాంటి మార్పులు ఏమి జరుగుతున్నాయి? ఈసారి డ్రోన్లు కూడా ఏమైనా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు?
ఇండివిజువల్ ఇంప్లిమెంట్స్ లేవండి గత ఐదు సంవత్సరాలుగా. ఇప్పుడు రైతులు చాలా అన్ని వేదికల మీద మనకి ఇండివిజువల్గా అంటే రైతులు ఇవ్వమని కోరటం జరిగింది. దానికి తగ్గట్టుగా మనము ఇప్పుడు లాస్ట్ మంత్ నుంచి ట్రాక్టర్ డ్రాన్ ఇంప్లిమెంట్స్ అంటే మన ట్రాక్టర్లకి కావాల్సిన పదకొండు చెక్కల గొర్రెలు, ఇవన్నీ కూడా మనం సీడ్ డ్రిల్స్, తర్వాత పవర్ స్ప్రేయర్లు, బ్యాటరీ స్ప్రేయర్లు, అదేవిధంగా రోటోవేటర్లు. మనకెంతో రోటోవేటర్లు మన జిల్లాలో ఎంతో డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే మనకి అన్ని మొత్తం ముప్పై ఏడు జిల్లాల్లో ఇరవై నాలుగు జిల్లాలు వరి మాత్రమే సాగు చేస్తాయి కాబట్టి ఆ రోటోవేటర్లకు కూడా ఎక్కువ డిమాండ్ ఉన్నందువల్ల మనము ఎక్కువ రోటోవేటర్లను అడగటం జరిగింది. దాదాపు మనకు వంద రోటోవేటర్ల పైన ఇప్పుడు శాంక్షన్ చేయటం జరిగింది. అన్ని మండలాలకు కూడా ఇస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ డ్రోన్స్ అనేవి కూడా ఈరోజు చాలా రైతులకు ఉపయోగపడే ఫామ్ మెకనైజేషన్ కింద ఇవ్వబడుతున్నాయి. గవర్నమెంట్ కూడా మన జిల్లాకి నలభై ఒక్క డ్రోన్స్ స్ప్రేయింగ్ పర్పస్ కోసం ఇవ్వడం జరిగింది.
ఎడగారులో కేవలం డెల్టా ప్రాంతంలోనే సాగు జరుగుతుంది ఈ ముందస్తు ఖరీఫ్ అనేది. అది మిగతా మెట్ట ప్రాంతాలలో ఏమేమి సాగు చేసుకునే అవకాశాలు ఉన్నాయి?
మన జిల్లాలో మెట్టపైర్లు ముఖ్యంగా వేరుశనగ ఒకటి మనకి బాగా వేస్తున్న పంట అండి. బోర్వెల్స్ కింద అప్లాండ్ మండల్స్లో వేరుశనగ వస్తుంది. అదేవిధంగా తొలకరి వర్షాలను ఆధారంగా చేసుకొని బాజ్రా ఒకటి వేయటం జరిగింది మనకి. ఆ తర్వాత మనము ఈ డ్రైల్యాండ్ డెవలప్మెంట్ కింద అంటే ఈ రో మొదటి పంటను ప్రోత్సహిస్తా ఒక్క పంటతోనే ఆపకుండా భూమిని అంతా పం సంవత్సరం మొత్తం పంట సాగు చేయాలనే ఉద్దేశంతో ఆరు వేల హెక్టార్ల వరకు పెసర, మినుము పంటలను మనకి టార్గెట్గా ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించి కూడా మనం సబ్సిడీ మీద యాభై శాతం సబ్సిడీ మీద పెసర, మినుము విత్తనాలను కూడా మనం సబ్సిడీ మీద ఇస్తూ ఉన్నాము. దాంతోపాటు మనకి మనకి ట్రెడిషనల్గా పండే పంటలు ఉన్నాయి. ఏంటి మనకి రెడ్ గ్రామ్ వేస్తారు, మళ్ళీ మనకి జూన్ నుంచి రెడ్ గ్రామ్ కొంత ఏరియా పడిద్ది. అదేవిధంగా సెసేమ్ మేలో కానీ తొలకరి వర్షాలు ఎక్కువగా పడ్డట్టయితే మనకి ఆత్మకూరు, అనంతసాగరము, ఏఎస్పేట ఈ అప్లాండ్ మండల్స్లో మొత్తము వరి పొలాలు అంటే రెండో పంట రబీలో వరి వేసుకునే పొలాలన్నీ మనం నువ్వు పంటతోటి పూర్తిగా వేయటం జరిగిద్ది.
ఇది ముందస్తు ఖరీఫ్లో దాదాపు మూడున్నర లక్షల ఎకరాలలో వరి సాగు రైతులు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మెట్ట పైర్లకు సంబంధించి కూడా వ్యవసాయ అధికారి సత్యవాణి గారు అనేక సూచనలు చేశారు. నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ఈటీవీ న్యూస్.